అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ శ్రావణ మాస మహత్యం కూడా ఎంతో చాలా విలువైనటువంటి సమాచారాన్ని అంతా కూడా దీంట్లో నిక్షిప్తమైనది. శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసము. ఈ మాసమంతా కూడా మనం శివారాధనలు చేసుకుంటూ, శివపారాయణలు చేసుకుంటూ, శివ పూజలు చేసుకుంటూ, శివ కథామృతాలు వింటూ మనం కాలాన్ని గడపవలసి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ ఇంతకు ముందు భాగంలో మనము మంగళగౌరి వ్రతం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ బుధవారానికి గురువారం నాడు ఆచరించవలసినటువంటి విధానం గురించి తెలుసుకుంటాము. కానీ ఈ బుధ గురువార వ్రతాలను విడివిడిగా కాకుండా రెండు కలిపి ఆచరించవలసి ఉంటుంది. అది ఎలాగో ఇక్కడ మీకు వివరిస్తున్నాను. ఈ బుధ గురువార వ్రతాల గురించి ఈశ్వరుడు చెప్తున్నాడు. సకల పాపాలను నశింపజేసే బుధ గురువార వ్రత మహత్యాన్ని ఇప్పుడు తెలియజేస్తాను. శ్రద్ధగా ఆచరించిన వారు పరమమైనటువంటి సిద్ధిని పొందుతారని చెప్పి ఆ పరమశివుడు చెప్తూ ఉన్నాడు. బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి బ్రాహ్మణులకు రాజుగా పట్టాభిషేకం చేశాడు. ఒకసారి ఆ చంద్రుడు రూపసంపన్నురాలైనటువంటి బృహస్పతి యొక్క పత్ని అయినటువంటి తారను ఈ చంద్రుడు చూసి మోహించి తనతో బలవంతంగా తీసుకెళ్ళి వెళ్తాడు. అలా చాలా కాలము గడిచిన తరువాత వారికి బుధుడు అనేటువంటి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఈ విషయము తెలుసుకున్నటువంటి ఆ బృహస్పతి కొన్నాళ్లకు చంద్రుని వద్దకు వెళ్ళి తన యొక్క పత్నిని తనకు ఇవ్వవలసినదిగా అడుగుతాడు. దానికి ఆ చంద్రుడు నిరాకరిస్తాడు. అప్పుడు ఆ దేవగురువు అయినటువంటి బృహస్పతి దేవేంద్రుని కూడా ఆ విషయం తెలియజేసి చంద్రుని మందలించి తన భార్యను తనకు అప్పగించవలసినదిగా చెప్తాడు. లేకపోతే ఆ వచ్చేటువంటి పాపంలో దేవగురువు అయినటువంటి ఇంద్రుడు కూడా అనుభవించవలసి ఉంటుందని చెప్పి చెప్తాడు. సరే, అందరూ కలిసి ఏం చేస్తారంటే చంద్రుని ఒప్పించి చంద్రుని ఆదేశిస్తారు. అలా చంద్రుడు కూడా అందుకు అంగీకరించి ఆ తారను పంపించి వేస్తాడు. బుధుని మాత్రము తన వద్దనే ఉంచుకుంటాడు. అందుకు బృహస్పతి కూడా అంగీకరిస్తాడు. ఇలా ఇద్దరు పరస్పరము అంగీకారంతో అంగీకరించుకొని ఆ బృహస్పతి తన యొక్క భార్యను తీసుకుని వెళ్తాడు. అలాగే చంద్రుడు కూడా బుధుని తన వద్దనే ఉంచుకున్నాడు. ఈ ఇద్దరు కూడా తన మాట విన్నందువల్ల ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఇద్దరికీ కూడా ఏదైనా ఉపకారం చేయాలి అని అనుకుంటాడు. అంటే బుధునికి బృహస్పతికి చేయాలని దేవతలందరూ కూడా నిశ్చయించి గ్రహాలలో ఒకనిగా బుధునికి పట్టం కడతారు. అంతేకాకుండా బుధ గురువారాల్లో బుధ గురువులు ఇరువురిని కలిపి పూజించాలి. అలా పూజించిన వారికి సంపూర్ణ సిద్ధి కలుగుతుంది అని వరం ఇస్తారు. ఈ వ్రతం కూడా శంకరునికి ప్రీతికరమైనటువంటి శ్రావణ మాసంలో ఆచరిస్తే మరింత ఫలప్రదమవుతుందని చెప్పి చెప్తారు. ఈ వ్రత పాలనలో నైవేద్యంగా దద్యోదనం నివేదించాలి. అంటే పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆ ఇరువురు మూర్తులను పూజించేటువంటి స్థానాలను బట్టి ఫలితము ఉంటుంది. ఉయ్యాలపై పూజిస్తే దీర్ఘాయుష్మంతుడు అయినటువంటి కొడుకు జన్మిస్తాడు. కోశాగారంలో పెట్టి పూజిస్తే కోశాగారం అంతా కూడా అక్షయంగా ధనాదులు వృద్ధి చెందుతాయి. వంటశాలలో పూజిస్తే అన్నపానాలకు లోటు రాదు. పూజా మందిరంలో పూజిస్తే దేవతల యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇలా ఆ ప్రాంతాన్ని బట్టి ఫలితం కూడా వస్తుంది. అలాగే ఈ వ్రతాన్ని 7 సంవత్సరాల పాటు చేసి ఉద్యాపన చేయాలి. ఆ ఉద్యాపన రోజు షోడశోపచారాలతో పూజలు చేసి ఆ రాగి అలా ఇలా కలశాలన్నింటినీ ఉంచి హోమాలు చేసి పూర్ణాహుతి గావించాలి. ఆ తర్వాత బ్రాహ్మణులకు పరివారం అందరికీ కూడా భోజనాన్ని పెట్టాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి. ఇది విన్నటువంటి సనత్ కుమారుడికి ఇంకొక సందేహం వస్తుంది. అదేంటంటే, పరమేశ్వర, ఈ బుధ గురువుల వ్రతం గురించి చెప్తూ మామగారిని మేనల్లునితో కలిసి భోజనం చేయాలని చెప్పి చెప్పారు. దానికి కారణం ఏమిటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఈశ్వరుడు చెప్తున్నాడు, పూర్వకాలంలో ఒకానొక మేనమామ మేనల్లుడు దీనావస్థలో జీవించేవాళ్ళు. అంటే మామ అల్లుడు ఇద్దరు కూడా చాలా పేదవారు. ఇంటింటికి భిక్షాటన వెళ్ళేటప్పుడు శ్రావణ మాసంలో ప్రతి వారము వివిధ దేవతా వ్రతాలు ఆచరించే వాళ్ళను చూసేవాళ్ళు. కానీ బుధ గురువారాల్లో ఎవరిని ప్రత్యేకంగా పూజించలేదేమి అని అనుకుని విచారించి బుధ గురువులను ప్రతి బుధ గురువారాలలో తాము పూజించాలని చెప్పి నిశ్చయించుకున్నారు. కానీ ఆ వ్రత విధానము తెలియదని చాలా బాధపడతారు. ఆ రాత్రి వారికి కలలో బుధుడు మరియు బృహస్పతి కనిపించి వ్రత విధానాన్ని అంతా కూడా తెలియజెప్తారు. దానితో వాళ్ళు ఆనందించి ఆ వ్రతం చేస్తారు. ఆ వ్రతం ఆచరించిన నాటి నుంచి రోజు రోజుకి కూడా వాళ్ళు సంపన్నులు కాసాగారు. ఆ వచ్చేటువంటి సంపద కూడా వృద్ధి చెందుతూనే ఉంది. ఈ విధంగా వాళ్ళు 7 సంవత్సరాలు చేయగా వారికి బుధుడు బృహస్పతి ప్రత్యక్షమై అనేక వరాలు ఇవ్వడమే కాక ఈ మామ మేనల్లుడి వల్ల ఈ వ్రతం ప్రకటింపబడింది కాబట్టి ఆ రోజు మొదలుగా ఎవరు ఈ వ్రతం చేసినా ప్రయత్నపూర్వకంగా మేనమామ మేనల్లుడిని ఆదరించి భోజనాదులతో సంతృప్తిపరుస్తారో వారు సకల సిద్ధులను పొంది ఆచంద్ర తారార్కం బుధ గురువుల దివ్యలోకాలలో నివసిస్తారు అని వరమిచ్చారు. ఇది స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహత్యమునందు 8వ అధ్యాయము సమాప్తం. ఓం నమః శివాయ. దయచేసి ఈ శ్రావణ మాసం అంతా కూడా మనం భగవంతుణ్ణి, శ్రావణ మాసమనే కాదు ప్రతిరోజు కూడా మనము భగవంతుని సేవలో తరించాలి. అలాగే శ్రావణ మాసం అంతా కూడా మనము ఆ భగవదారాధనలో భగవంతుని యొక్క ఆలోచనలో జీవిస్తూ ఉంటే మనకు ఉన్నటువంటి అశాంతులన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి మనస్సుతో మన జీవనము సుఖంగా సాగుతుంది. ఓం నమః శివాయ. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.